రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గ శెట్టిబలిజ కులస్తులందరూ కూడా శ్రీ కట్టా సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో తాళ్లపాలెం గ్రామంలో వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరిగే అలవాటు ప్రకారం మధ్యలో కొన్ని ఇబ్బందులు అయితే అక్కడ కొన్ని తాత్కాలికంగా ఇబ్బందులు ఎదురైనప్పటికీ సూర్యనారాయణ గారు మరి సంఘం అంటూ ఒక అంకిత భావంతో పనిచేస్తున్నవారు. దాదాపు 20-25 సంవత్సరాల నుండి రామచంద్రపురం మండలంలో కళ్యాణ మండపం నిర్మాణంలో కానీ, హాస్టల్ వసతి భవనం నిర్మాణంలో కానీ ఆయన చేసిన కృషి చాలా అద్వితీయమైన కృషి. దాంట్లో భాగంగానే మరలా ఆయన శెట్టిబలిజ కులస్తుల యొక్క ఐక్యతను మరొకసారి పునరుద్ధరించాలనే కార్యక్రమం ఈ మధ్య కొంత చాలా జిల్లా వ్యాప్తంగా అక్కడ అక్కడ అనైక్యతలు వస్తూ ఉన్నాయి. అనైక్యతలు రానివ్వకూడదనే ఉద్దేశంతోనే మనందరినీ కూడా సంఘటితపరిచి మరి సమైక్యపరచాలనే ప్రధానమైన ధ్యేయంతో సూర్యనారాయణ గారు చేసిన కృషికి మరి వారిని అభినందిస్తూ, సోదర సంఘీయులందరూ కూడా ఈ కార్తీక మాసంలో, పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో జరగబోయే మన కార్యక్రమానికి తప్పకుండా మీరందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
Thank you. Thank you.